నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, ఈరోజు నెల మొదటి రోజు అండి, అంటే 1వ తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం. నిజంగా మనకి 1వ తారీఖు అంటేనే అందరము కూడా చాలా ఖుషీగా ఉంటూ ఉంటామండి, హ్యాపీగా ఉంటూ ఉంటాం. ఎందువల్లంటే మనకి 1వ తారీఖు అనగానే శాలరీస్ పడతాయి మన అకౌంట్లో అని, కానీ నిజంగా 1వ తారీఖు అంటేనే ఒక ఎనర్జీ అనేది మనకు ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా అండి, 1వ తారీఖు రాగానే మనం అమ్మవారిని తలుచుకొని పూజలు చేస్తూ ఉంటాం. అమ్మ ఈ నెల నుంచి అయినా సరే మాకు జీతాలు అవి సరిగ్గా రావాలని, కానీ బిజినెస్ అనేది మనకి వృద్ధి చెందాలి అని మనం అనుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే వీడియో కూడా అందుకోసమే అండి. ఎవరైతే కనుక మన కోరికని, సమస్యని మన మనసులో అనుకుంటూ జరగలేదని బాధపడుతూ ఉన్నామో వాళ్ళందరూ కూడా అండి ఈ 1వ తారీఖున అమ్మవారి దగ్గర మీ కోరికని ఇలా రాసి పెడితే కనుక ఖచ్చితంగా అండి మీరు ఈ నెలలోనే ఒక మంచి రిజల్ట్ అనేది చూడడం జరుగుతుంది. అనుకున్న విషయం జరగడానికి మంచి అవకాశం అండి. ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి మనం చేసే పూజలు పరిహారాలు మనం మంచి మంచి రోజులు వస్తూ ఉన్నాయి మనకి, అమావాస్య కానీ పౌర్ణమి రోజులు చేస్తూ ఉన్నాం పరిహారాలు. కానీ 1వ తారీఖు అంటేనే మనందరికీ కూడా స్పెషల్ అండి. అందువల్ల ఈ 1వ తారీఖుని చాలామంది కూడా గుడికి వెళుతూ ఉంటారనమాట. ఏ గుడికైనా సరే, మన ఇంటికి దగ్గరలో ఉన్న ఏ గుడికైనా సరే రాత్రి సాయంత్రం లోపు మనం వెళుతూ ఉంటాం గుడికి. ఎందువల్లంటే మనకి ఈ నెలంతా కూడా బాగా కలిసి రావాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలి అన్న ఆశతో మనం ఎదురు చూస్తూ ఉంటాం. job కోసం ఎదురు చూసేవాళ్ళు, కొత్త కొత్త job కోసం ఇంటర్వ్యూకి వెళ్ళేవాళ్ళు, ఒక ఆఫర్ లెటర్ కోసం ఎదురు చూసేవాళ్ళు, అనేక రకాలుగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆశ అనేది ఉంటుందండి. అలాంటి ఆశలు మనం నెరవేర్చుకోవాలి అని అంటే కనుక ఎప్పుడూ కూడా మన కోరికని ఇలా కనుక 1వ తారీఖు నాడు మనం ఇలా అనుకొని అమ్మవారి దగ్గర కోరుకుంటే అండి ఖచ్చితంగా ఎంతోమంది ప్రతి నెల కూడా మనం తెలియచేస్తున్నాం. చాలామంది అక్క నాకు ఇలా చేయడం వల్ల మంచి రిజల్ట్ వచ్చింది అక్క, నేను అనుకున్న విషయం జరిగింది, మా ఆయనకి తనకి salary అనేది ఒక 7 నెలల నుంచి శాలరీయే రాలేదంటండి.
ఒక ఆవిడ తను మెసేజ్ పెట్టారనమాట. అక్క నేను ఈ పరిహారం చేశానక్క, మా ఆయనకి హస్బెండ్కి ఇట్లాగా salary అనేది మళ్ళీ రెగ్యులర్గా వస్తుంది అని చెప్పి ఒక మెసేజ్ తను ఈరోజు చేసిందండి. 1వ తారీఖు చేసింది, 2వ తారీఖే తనకి మంచి రిజల్ట్ అనేది కనిపించింది అక్క అని. అందువల్ల అమ్మవారిని నమ్ముకొని ఈరోజు మీరు గుడికి, మీ ఇంటి పక్కన ఉన్న అమ్మవారి గుడి ఏ గుడి ఉన్నా సరే మీరు వెళ్ళండి, ఒక దీపారాధన చేసి రండి ఫ్రెండ్స్. మన శివాలయానికి వెళ్ళినా సరే, మనం బాబా గుడికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మన ఇంట్లో దీపారాధన చేసుకునే కంటే గుడికి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా మంచిది. అందువల్ల అలా దీపారాధన చేసిరండి. లేదంటే దర్శనం చేసుకొని వీలు లేదక్క దీపారాధన చేయడానికి అని అనుకున్న వాళ్ళు అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మీ వల్ల అయినంత కానుకని అమ్మవారి ఉండిలో వేయండి. 1వ తారీఖు, ప్రతీ నెల 1వ తారీఖు నాడు గుడికి వెళ్ళడం, మనం ఇలా అమ్మవారికి సమర్పించుకోవడం, మీ వల్ల అయిన కానుక 51 రూపాయలు లేదంటే 101 రూపాయలు ఎంతో కొంత అమ్మవారికి వేసి అమ్మవారిని దర్శించుకొని రండి. ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి పడుకునే లోపు ఈ పరిహారాన్ని మీరు చేయండి. ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు. అక్క మాకు ఇవాళ గుడికి వెళ్ళడానికి కుదరదు, మేము నాన్ వెజ్ తినేసాము, పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చండి. అంటే అమ్మవారి దగ్గరికి మీరు వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు కూడా ఏం చేయాలనేది నేను లాస్ట్లో చెప్తాను. అందుకే మనం ఎప్పుడూ కూడా వీడియోను పూర్తిగా చూడండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా మనం అమ్మవారి దగ్గర పూజ చేసుకోగలము అని అనుకున్న వాళ్ళు ఇంట్లో అమ్మవారి దగ్గర 8 గంటల నుంచి 9 గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుందండి. ఈరోజు రాత్రి ఈ సమయంలో కనుక మీరు దీపారాధన చేస్తే ఇంకా చాలా మంచిదండి. అందువల్ల ఆ నెయ్యితో దీపారాధనని అమ్మవారికి పెట్టి మీరు చక్కగా అమ్మవారి ముందు కూర్చోండి. మీ పూజ గది కానీ మీకు ఎక్కడైతే దీపారాధన చేస్తున్నారో అక్కడ ఒక చిన్న టవల్ వేసుకొని కూర్చోండి. కూర్చొని ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. నోట్బుక్ తీసుకొని white colour paper, white colour paper అయినా సరే లేదంటే నోట్బుక్ అయినా సరే తీసుకొని అందులో మీరు రాయండి మీ కోరిక ఏదైతే ఉందో, ఏదైనా ఒక్క కోరిక గురించి మీరు అంటే శాలరీస్ గురించో, మనీ గురించో, job గురించో, దేని గురించి అయితే మీరు అనుకుంటున్నారో ఆ విషయం అనేది, అమ్మా నాకు ఈ కోరికని తీర్చు తల్లి, నువ్వు తీరుస్తావని నమ్మకంతో ఉన్నానమ్మా అని చెప్పి ధన్యవాదములు అని చెప్పి మనం ప్రపంచానికి ఎలా అయితే తెలియచేస్తూ ఉన్నామో అమ్మవారికి కూడా ధన్యవాదములమ్మా అని చెప్పి అమ్మవారికి కూడా రాయండి. అలా మీరు 9 సార్లు అంటే ధన్యవాదములని మీరు 9 సార్లు రాయాల్సిన అవసరం లేదండి. మీ కోరికని మాత్రం 9 సార్లు రాయండి. అమ్మ నాకు ఈ అప్పుల బాధ్యత అంతా కూడా తీర్చు తల్లి, నాకు ఇలాంటి ఒక ఉద్యోగాన్ని నాకు ప్రసాదించు తల్లి అని చెప్పి అమ్మవారి ఒక పాజిటివ్గా రాసుకోండి. అంటే జరిగినట్టుగా రాయకపోయినా మీరు అమ్మవారిని అడుగుతున్నట్టుగా అయినా సరే రాసుకోవచ్చు. అలా 9 సార్లు రాసి చివరన ధన్యవాదములమ్మ అని చెప్పి రాయండి. అలా రాసిన తర్వాత ఒక పేపర్లో, ఒక బుక్లో రాసుకుంటాం కదా, ఆ పేపర్ని చించేసి మీరు అమ్మవారి దగ్గర అంటే మన అమ్మవారి పూజ మనం దీపారాధన చేసుకోగలము, వెళ్ళగలము అమ్మవారి దగ్గరికి అని అనుకున్నప్పుడు ఇంట్లోనే ఆ పూజ గదిలో మీరు కుంకుమ అనేది పెట్టుకుంటారు కదా, ఆ కుంకుమలో ఈ పేపర్ని దాచిపెట్టండి. మీరు ఆ కుంకుమని మామూలుగా మళ్ళీ వచ్చేసి అమ్మవారికి ఉపయోగించుకోవచ్చు. లేదనుకుంటారా, లేదంటే కనుక మీరు ఒక గిన్నెలో కొంచెం కుంకుమని తీసుకొని ఆ కుంకుమలో ఈ పేపర్ని ఏదైతే మీ కోరికని రాశారో 9 సార్లు ఆ పేపర్ని నాలుగు మడతలు వేసి ఆ కుంకుమలో దాచిపెట్టండి. ఎవరికి ఇలా పెట్టామనే విషయం అనేది తెలియకూడదు. ఆ కుంకుమని మళ్ళీ కూడా ఆ కోరిక మీకు తీరేంత వరకు కూడా ఆ కుంకుమని వాడకండి, అలాగే ఉంచేసేయండి. మీకు ఎప్పుడైతే కనుక కోరిక తీరుతుందో అప్పుడు ఆ పేపర్ని తీసేసి ఆ కుంకుమని మామూలుగా మీరు ఇంట్లో వాడుకోవచ్చండి. ఇంకా ఎందుకు మనం 9 సార్లు రాయమని అంటున్నాము అని అంటే, ఈరోజు మనకి ఈ నెల ఏ నెల అండి, మనకి సెప్టెంబర్ కాబట్టి, అంటే 9వ నెల కాబట్టి 9 సార్లు కనుక మీ కోరికను రాస్తూ 1వ తారీఖు నాడు ఇలా చేయగలిగితే నిజంగా కోరిక తీరకుండా ఉండనే ఉండదండి. అసలు నాకు తీరలేదక్క ఇలా చేశాను అని అనుకున్న వాళ్ళు అన్నవాళ్ళు ఎంతోమంది అండి. అందువల్ల మీరు కూడా ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కోరిక కూడా తీరుతుంది. ఇంకా ఇలా మనం దేవుడి దగ్గరికి వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారనంటే, మామూలుగా మీరు అమ్మవారిని మనసులో తలుచుకొని అయినా సరే ఒక పేపర్ మీద మీ కోరికని రాసి, అది కూడా అండి 9 సార్లు రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. రాసిన తర్వాత ఆ పేపర్ని మీరు ఒక బుక్లో, అంటే మీరు కాలేజ్ పిల్లలు అనుకోండి, వెళ్ళలేము, మన హాస్టల్లో ఉన్నాము, పూజ చేయలేము అని అనుకున్న వాళ్ళు ఒక నోట్ బుక్లో రాసైనా సరే పెట్టుకోవచ్చు. పెట్టి మీ కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ని చించేసో లేదంటే బర్న్ చేసేసో మీరు బయటపడేసేయచ్చు. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.